సాయి గారు ఆహ్, వా- వారాహి చ- చిత్రం అండి. సో ఆయన అడిగిన తర్వాత like then he told like రాధాని introduce చేశాడు. సో when రాధాని కలిసినప్పుడు I really like him and the way he wanted to do the stories, passion and all. So అది చూసిన తర్వాత I wanted to do that film అండి. So there is like there is no reason for why not to do అని అండి. సో I అంటే అలా ముందు చేస్తూ వచ్చాను అండ్ అన్ని రకాల సినిమాలు చేయాలండి. అంటే as a technician you should try to explore as many type of stories, as many type of directors you want to work. So అలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండాలండి. It's always better.
Feedback మీకు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది ఈ సినిమా విషయంలో? మీకు వచ్చిన అప్రిషియేషన్ ఏంటి?
అంటే సి- సినిమాలో one of the major purpose of this film is to launch కిరీటి అండి, and I think we're hundred percent successful it అండి. అంటే ఇప్పుడు ఎవరు చూసినా కూడా సినిమా గురించి ఫస్ట్ మాట్లాడేది కిరీటి గురించి అండి. So as a team we're extremely successful in doing that అండి. So that is the biggest appreciation for us అండి.
ఓకే, అంటే సినిమా చూసిన వాళ్ళు ఇది Perfect launching అంటున్నారు.
Yeah! Yeah! ఎస్, డెఫినెట్.
ఒక ఒక షోరీల్, అంటే కిరీటిలో ఉన్న స్ట్రెంగ్త్ ఏమిటి అని ఈ సినిమాలో తెలియజెప్పడానికి చేసిన సినిమా లాగా అనిపించింది.
Perfect. Yeah!
So కథ విషయంలో కొంచెం డిబేట్ టాక్ ఉన్నప్పటికీ టెక్నికల్గా కానీ అతను డ్యాన్స్లు, ఫైట్లు ఇవన్నీ బాగా చేశాడు.
హ్మ్.
ఒక పర్ఫెక్ట్ లాంచింగ్ అని.